జగను అడ్డగోలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని శ్రీలంక మారుస్తున్నాడు అయ్యో అయిపోయింది శ్రీలంక అన్నారు మరి మీరు ఏ లంకగా మారుస్తారు ఇథియోపియా లాగా మారుస్తారా లేకుంటే ఇంకొక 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 ఆఫ్రికన్ నేషన్స్లో వెనకబడిన రాష్ట్ర దేశాల లాగా మారుస్తారా ఎట్లా మారుస్తారు ఏం చేస్తారు ఎక్కడ నుంచి తెస్తారు మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి రిజర్వ్ బ్యాంకు నాల్స్ ప్రకారం మీరు ఎంత అప్పు తేగలరు జైకో నుంచి తెస్తున్నారా వరల్డ్ బ్యాంక్ నుంచి తెస్తున్నారా ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తెస్తున్నారా దేని నుంచి మీకు ఎక్కడి నుంచి అప్పులు వస్తున్నాయి ఎట్లా మన యొక్క రిజర్వ్ బ్యాంకు పరిమితిని ఎంత ఈ చెప్పాలి ఆర్థిక మంత్రి కానీ లేకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా అపార అనుభవజ్ఞుడు నేనన్నీ కూడా చాలా బాగా చెప్తారు మీ అన్నీ కూడా ఆకాశంలో ఏదో నక్షత్రాలు చూసి చెప్పటం కాదు ఇక్కడ నేను మేము అడుగుతాం వాస్తవాల మీద మేము నడవాలి వాస్తవాలను ప్రజలు చెప్పాలి వైట్ పేపర్ అంటూ ఏయో అబద్ధపు కళ్ళపల్లి మాటలు చెప్తా ఉన్నారు అది కాదు మీకు షెడ్యూల్ ఏది సంక్షేమ షెడ్యూల్ విడుదల చేయండి ఫలాని డేట్ నుంచి పలాని డేట్ నుంచి అమలు చేస్తాం పలాని డేట్లో మేము ఇస్తాం ఇదిగో రైతు ఈ రైతుకు పెట్టుబడి ఇప్పుడు ఖరీఫ్ అయిపోతుంది రబీలో ఇస్తాం లేకుంటే ఇంకోసారి ఇస్తాం చెప్పాలి కదా మీరు దాని గురించి మాట్లాడరేంటి అదేవిధంగా ఇంకొకటి నేను అడుగుతాను నిరుద్యోగులు మూడు వేలు మూడు వేలు వస్తాయని ఒళ్ళు కొల్లయ్యేటట్టు మరి వాళ్ళంతా కూడా తిరిగి మీకోసం గెలిపించడానికి మీ అన్నీ కూడా మీరు చెప్పిన అబద్దాలని నమ్మి మీ కోటని కోట్లేసారు సరే కాపులు రేస్తాం ఎప్పటి నుంచి అమలు చేస్తారు లేకుంటే కాపులకి ఏదో ప్రత్యేకంగా మేము చూస్తామన్నారు అది కూడా చెప్పండి ఎస్సీ బీసీ మైనార్టీల్లో యాభై ఏడు అంతా ఆస్తితో ఎదురు చూస్తున్నారు మాకు నెలలా పెన్షన్ అపేక్షణని ఇవన్నీ కూడా అమలు కాని అసంబద్ధమైన అది గెలుపు కోసమే గెలవాలి మోసం చేయాలి అంటే మేము చెప్పేవాళ్ళము జగన్ గారు కూడా చెప్పేవాడి చెప్పమని చాలా మంది చెప్పారు కానీ వాస్తవాల మీద నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం కూడా అమలు కాబోయేవి అని చెప్పి నిలబడి వాస్తవాల మీద నేను చెప్పిందే చేస్తాను చేసిందే చెప్తానని నిజాయితీగా నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అపహాస్యం చేశారు ఈరోజు మీరు అమలు చేయండి షెడ్యూల్ ప్రకటించండి మేము అడిగేదే లేదు మీరు చెప్పిందే అమలు చేయండి దానికి ఆర్థిక ప్రణాళిక చెప్పండి వైట్ పేపర్ అంటే ఏంటి మా ప్రణాళిక ఇది ఈ విధంగా నెల నెల ఈ విధంగా అమలు చేస్తామని చెప్పాలి కదా అయి చెప్పుకోకుండా మేము అమరావతిలో సంపద సృష్టిస్తాం లేకుంటే మేము అప్పులు తెస్తాం రోజు అప్పులు తేటమేను నెల గడవాలంటే ఏంటి అప్పుల మీద గడవటమే మాకు తెలుసు మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు ప్రజలు మోసపోతున్నారని మోసపోయింది ప్రజలు కానీ ప్రజలు ఇప్పుడు మేల్కొన్నారు ఎప్పుడుకి ఎప్పుడుకి యాభై ఏడు వాళ్ళు అంతా ఎదురు చూస్తున్నారు పద్దెనిమిది ఏళ్ళు నిన్న ఆడపిల్లలు అంతా ఎదురు చూస్తున్నారు రైతులు ఎదురు చూస్తున్నారు విధంగా విద్యార్థులు తల్లిదండ్రులు ఎదురు చూస్తా ఉన్నారు పెన్షన్ ఒకటిస్తే సరిపోదండి పెన్షన్కే అసలు ఆ రాష్ట్ర ఆదాయం ఎంత మీరు వైట్ పేపర్ అంటున్నారు వైట్ పేపర్ చెప్పండి మేము ఈ విధంగా కూప్ కూపప్ చేస్తాం మేము ఈ విధంగా ఆర్థిక వనరులు తీసుకొస్తాం ఈ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పండి అరవై వేలు పెట్ట అరవై వేలు కేంద్రం ఇస్తానంటే ఓకే చెప్తాను అంటున్నారు ఏది పెట్రోకెమికల్ ఏది రిఫైనరీని తీసుకొస్తామని తీసుకురండి మంచిదే కానీ దానికి నీకు ల్యాండ్ అప్లికేషన్ కావాలి కదా మళ్ళీ ఎప్పుడు అయింది ఇది నేను ఇప్పుడు అడుగుతున్నా ఐదేళ్లకైనా మీరు చేయగలరా రిఫైనరీ ఇవన్నీ కాదు ఏ అయితే పోర్ట్లు డెవలప్ చేశారో పోర్ట్లు మొదలు పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టిన పోర్ట్లు మీరు పూర్తి చేయండి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది డెవలప్మెంట్ కన్స్ట్రక్టివ్ గా నిర్మాణాత్మక అభివృద్ధికి మేము కృషి చేస్తాం కాకమ్మ కబుర్లకి ఆ అమరావతిలో సంపద సృష్టిస్తాననేది కటిక అబద్ధం ఎక్కడ సంపద సృష్టిస్తారు మీరు ఎన్ని సంవత్సరాలు పట్టుంది మీ ప్రణాళిక మీ దగ్గర ఏమైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా లేకుంటే ఏమైనా మీరు డబ్బులు మింట్ చేస్తారా ఏమీ చెప్పుకోకుండా రాష్ట్రంలో అలజడి సృష్టించి ప్రజల పక్కదారి పట్టించడం కోసం ప్రజానికి ఆలోచిస్తారు మేము చెప్పిన అని అమలు చేయమని అడుగుతారని చెప్పి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామిక చర్యలకు మీరు పాల్పడుతున్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఏదంటే మీ ఇసుక విధానం ఉచిత ఇసుక విధానం మీరు ఎంత లేవగొట్టారు మీరు ఎంత చెప్పారు తిరుమూరులో ఇసుక ట్రక్ ఎంత అమ్ముతున్నారు నేను అడుగుతా ఉన్నా మా తిరువులోనే అడుగుతా ఉన్నా భవన నిర్మాణ కార్మికుల మొత్తం మోసం జరిగిందని మీరు ప్రచారం చేశారు ఒక పాలసీ తీసుకొస్తే ఆ పాలసీని ఏదో మసిపుసి మారే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది ఏం తప్పుందండి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ లో అసెంబ్లీలో మీ పార్టీ కూడా ఒప్పుకున్నదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెరీ గుడ్ యాక్ట్ అని చెప్పారు ప్రపంచ దేశాలు అందరూ అమలు చేస్తున్నారు భారతదేశంలో అనేక రాష్ట్రాలు అమలు చేస్తారు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం మీ భాగస్వామి ప్రభుత్వం అనుమతిచ్చింది మీరు కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తాను నీ మీద కొంత జనానికి నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు మీరన్నా అడగండి మీ పార్ట్నర్ని మీ భాగస్వామిని అడగండి పవన్ కళ్యాణ్ గారు మీరు నేను అడిగి